దత్తాత్రేయ స్వామి జయంతి ఘనంగా నిర్వహించబడింది. సుబేదారు వీధి యాభై రాళ్ల మరవ వద్ద ఆలయాల ఉదయం పంచామృతాభిషేకాలతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం వేద పండితుల సమక్షంలో హోమం, పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని పుష్పాల ద్వారా సర్వాంగ సుందరంగా అలంకరించి ధూప దీప నైవేద్యాలను సమర్పించి మహామంగళహారతిని నిర్వహించారు. పలు ప్రాంతాల నుండి భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలను పొందారు.
గట్టిగా చెప్పాలమ్మా.
ఆప్యాయ సమేత విశ్వస్వామృషి విశ్వస్వామృషిం భవాసగదే క్షీరేణ స్నపయామి. ఆప్యాయ సమేత విశ్వ
నమః. కళ్యాణాత్మక కాత్రాయ కామితార్థదాయనే శ్రీమద్ వెంకటనాథాయ.
శ్రీపాద వల్లభ దిగంబర.
ముఖాకరత ప్రాణ ఆయోగం శివే నమః. దత్తాత్రేయ స్వామి.
చేసుకోవచ్చు. కాబట్టి ఓం ద్రాం దత్తాయ నమః. ఈ రోజు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయండి, చాలా మంచిది. దత్తుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.